ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి విడుదలైన చెక్కులను పట్టణంలోని టీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ సంజయ్ కుమార్ చేతుల మీదుగా ఇరవై ఆరు మంది లబ్ధిదారులకు చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ డాక్టర్ సంజయ్ కుమార్ మాట్లాడుతూ నిరుపేదల ఆరోగ్యం ఖర్చుల కోసం రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి సీఎం కేసీఆర్ ఆర్థిక సాయం అందజేస్తున్నారని, నియోజకవర్గంలోని ఇరవై ఆరు మంది లబ్ధిదారులకు చెక్కులు అందజేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎవరు? ఏం పేరు? మల్లయ్య. మనోడు పెట్టిండా? దా తీసుకొచ్చు. నువ్వు దగ్గర రా, మా బాస్ దగ్గర. ప్రవీణ్ నారాయణ రిపోర్టర్ అయిపోయా.
ఎట్లా మాకు అన్ని మీద.
మంచిదమ్మా. వాడు అంత ఎందుకంటే ప్రవీణ్ నర్సుబాయ్ యొక్క భర్తే అనిపోయింది. ఏ గంగాధర్? జగిత్యాల నియోజకవర్గంలోని పట్టణ, మండల, అదేవిధంగా రాయికల్ సారంగాపూర్కి చెందిన దాదాపు ఇరవై తొమ్మిది మందికి నాలుగు లక్షల తొంభై రెండు వేల రూపాయల సహాయం ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి చేయించడం జరిగింది. ఇవన్నీ కూడా వివిధ వ్యాధుల పడి బారిన పడి ప్రైవేట్ ఆసుపత్రుల్లో వైద్యం చేయించుకొని ఆరోగ్యశ్రీ పథకం వర్తించకున్నా కానీ వారి బిల్లులు ఇస్తే గౌరవ ఎంపీ గారికి సహకారంతో ముఖ్యమంత్రి గారి సహాయనిధికి అప్లై చేసి ఈరోజు ఇవ్వడం జరిగింది. మరి ఇంతే కాకుండా జగిత్యాల నియోజకవర్గంలో చాలామంది కూడా కొన్నిసార్లు అడ్వాన్స్ అవసరం ఉంటే కూడా చాలా సీరియస్ ఉంటే ఇదివరకు క్యాన్సర్ వ్యాధిగ్రస్తులకు, కొన్ని కాళ్ళ ఆపరేషన్కు, మెదడుకు సంబంధించిన ఆపరేషన్లు కూడా ఎల్ఓసి అంటే అడ్వాన్స్ కూడా లెటర్లు ఇప్పించడం జరిగింది. ఒక్కొక్కరికి మూడు లక్షలు నాలుగు లక్షలు కూడా ఈ విధంగా సహాయం చేస్తున్నందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఎంపీ గారికి జగిత్యాల నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రుల్లో చాలా వైద్య సదుపాయాలు మెరుగైనాయి. గతంలో చిన్నపిల్లలు పుడితే వ్యాక్సిన్లు అంటే టీకాలు దాదాపు ప్రతిదాన్ని కూడా ప్రైవేట్ ఆసుపత్రులకు పోయే పరిస్థితి ఉండేది. ఇప్పుడు టీకాలు దాదాపుగా అన్నీ కూడా ప్రభుత్వ ఆసుపత్రులు వేస్తూ ఉన్నారు. ఇది ఒక పెద్ద చాలా లాభదాయకమైన విషయం, ఎందుకంటే బీద పిల్లలకు. రెండవది, Prevention is better than cure అన్నట్టు రోగాలు రాకుండా నిరోధించుకోవడం ముఖ్యం కాబట్టి ఈ టీకాలు అనేటివి బాగా ఉపయోగపడుతున్నాయి. మన స్టాఫ్ ఏఎన్ఎంలు కానీ, స్టాఫ్ నర్సులు, జిఎన్ఎంలు, గ్రామాలలో ఆశా వర్కర్లు వీళ్ళందరూ కూడా బాగా పనిచేస్తున్నారు. పనిచేసి ఎక్కువ ప్రోత్సహిస్తున్నారు. దానివల్ల ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రసవాలు కూడా పెరిగినాయి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్ర ప్రసవాలు పెరగడానికి ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది కూడా వీలంత కష్టపడుతున్నారు. ప్రభుత్వం ముఖ్యంగా కేసీఆర్ గారు ఒక కిట్ పెడతా ధనికులకు ఏ విధంగా అయితే బిడ్డ పుట్టిన తర్వాత మచ్చడిదాను, పౌడరు, స్నో, మందులు ఇవన్నీ ఉంటాయో, బట్టలు ఉంటాయో ఆడబిడ్డకు, అట్లనే ఇవాళ అత్యంత కడు బీద వాళ్ళకు కూడా కేసీఆర్ గారి కిట్ పేరు మీద ఇవ్వడం జరుగుతూ ఉంది. మహిళ పుడితే ఇంకా ఒక వెయ్యి ఎక్కువ పదమూడు వేల రూపాయల వరకు కూడా ఇప్పుడు చెందుతూ ఉన్నాయి. ఒకప్పుడు ఒక కాన్పులు అంటే ఒక జగిత్యాలని జరిగేటి, ఇప్పుడు కోరుట్లను అదేవిధంగా మన నియోజకవర్గ రాయికల్లో కూడా బ్రహ్మాండంగా కాన్పులు ఎనభై మందికి తొంభై మందికి డెలివరీస్ అవుతున్నాయి. రాయికల్లో కూడా పిల్లల డాక్టర్ను, ఒక సీనియర్ డాక్టర్ శేషగిరిని కూడా కాంట్రాక్ట్ బేసిస్ మీద పెట్టడం జరిగింది. వారు కూడా రెగ్యులర్గా వెళ్తున్నారు. ఒక మత్తు డాక్టర్ కూడా ప్రతిరోజు అక్కడ అందుబాటులో ఉంటున్నారు. ఈ రకంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా గతంలో కంటే చాలా మెరుగ్గా వైద్యం అంతా ఉంది. ఇప్పటికి కూడా మరి మన జనాభాకు సరిపోయేంత లేకపోవచ్చు, కొన్నిసార్లు అసంతృప్తి ఉన్నా కానీ ఏదైనా కానీ ఒకటే రోజుల మనం రెండు మూడు ఏళ్ళనే మార్చలేము. కొత్తగా ఏర్పడ్డ మన రాష్ట్రం, మన ముఖ్యమంత్రి గారు కానీ, మన మంత్రివర్యులు లక్ష్మారెడ్డి గారు కానీ, మన ఎంపీ కవిత గారు అందరం కూడా పూర్తిగా జగిత్యాల ప్రాంతంలో వైద్యం సామాన్య ప్రజానికానికి ఎక్కువ అందే విధంగా కృషి చేస్తూ ఉన్నారు. ఈ మధ్యలో చూస్తే మన ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా అన్ని విధాల ఆపరేషన్లు చేస్తూ ఉన్నారు. ఆర్థోపెడిక్ కానీ, గైనకాలజీ కానీ, అదేవిధంగా ఫిజిషియన్ ఉన్నారు, నేత్ర వైద్య నిపుణులు ఉన్నారు. ఈ మధ్యలో ఈఎన్టీ డాక్టర్ కూడా వచ్చారని తెలిసింది. చాలా సంతోషం. అందరూ కూడా ఈ సదుపాయాలు ఉపయోగించవలసిందిగా కోరుతున్నాను.